అండి నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి Egg fry అండి. ఓకే అండి, నాలుగు Egg తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక టమాటో, ఒక ఎనిమిది వచ్చేసి పచ్చిమిర్చి, పెద్ద ఆనియన్ ఒకటి, ఒక మూడు వచ్చేసి koosa తీసుకున్నానండి. ఇవి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఇవంతా తొక్క తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి, చూపిస్తాం. ఓకే అండి, చూడండి koosa వచ్చేసి ఇలా సన్నగా కట్ చేశాను. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేశాను, కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా. టమాటో అయితే కొంచెం పెద్దగా కట్ చేశాను, ఎందుకంటే మనకు స్మాష్ అయిపోతాయి కాబట్టి. ఆనియన్స్ ఒకే ఆనియన్ అండి పెద్దది, ఇలాగ సన్నగా చాప్ చేసి పెట్టాను. నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ చూస్తామండి. చాలా బాగుంటుంది ఇది, రోటీలకి, చపాతీకైనా రోటీకైనా, మనం రైస్లో నంచుకోవడానికి కూడా బాగుంటుందండి. ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం ఆలివ్ ఆయిల్ వేసుకుందాము. ఓకే, ఆనియన్స్ వేసుకుందామండి, పచ్చిమిర్చి మళ్ళీ మళ్ళీ లేకోకుండా. ఓకే, అలాగే పసుపు కూడా ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, ఆనియన్స్ లైట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం koosa వేసుకుందాము. మొత్తం అన్నీ ఫ్రై అయితే కొంచెం అయితే టైం పడుతుందండి, ఒక రెండు నిమిషాలు ఖచ్చితంగా తీసుకుంటుంది, సాఫ్ట్ అవ్వాలి కదా. ఓకే అండి, ఇప్పుడు మనం కొత్తిమీర కరివేపాకు రెండు వేసుకుందాం. కరివేపాకు తర్వాత కొత్తిమీర మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకుందాం ఒక నిమిషం అంతేనండి. ఓకే అండి, మనకి లైట్గా ఫ్రై అయింది. koosa కూడా చూడండి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చింది. మనం ఈ స్టేజ్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం, ఒక టీ స్పూన్, ఎక్కువ కాదు, ఒక టీ స్పూన్. చూడండి, ఒక టీ స్పూన్, టేస్ట్ బాగుంటుందండి. మనం ఇందులోనే ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకుందాం. అలాగే ఒక చిటికెడు వచ్చేసి ఓమెట్ ధనియాల పొడి. ఓకే, చాలు, ఇంకేం మనం ఇందులో యూజ్ చేయమండి, ఇదేనా. ఇప్పుడు ఇవంతా మనం మిక్స్ చేసుకొని ఇప్పుడు టమాటో వేసుకుందాం. ఓకే అండి, మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది చూడండి.
టమాటో కూడా మంచిగా మ్యాష్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాము. ఇలాగే వదిలేస్తాం ఒక్క నిమిషము. ఓకే అండి, లైట్గా నెయ్యి వేసుకుందాము, చాలండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మిక్స్ చేసుకుందాం అంతా. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్ ఎత్తి వేసుకుందాము. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్లేట్ తీసేసుకొని ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.